నమస్తే, welcome to Praja Nadi news. ఇక telangana లో మినీ మేడారం జాతర అనేది కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి అయితే ఆ యొక్క ఎన్నికలకు సంబంధించి కూడా ప్రక్రియ అనేది కూడా కొనసాగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇవాళ కూడా అసలు వార్తలు ఏమొచ్చాయి, అదేవిధంగా ఎలాంటి వార్తలు ఉన్నాయనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. ముందుగా సాక్షిలో చూద్దాం. పార్లమెంట్లో వక్ఫ్ జేపీసీ నివేదిక తీవ్రంగా ఆ యొక్క విపక్ష సభ్యులు వ్యతిరేకించారు. తమ అభ్యంతరాలను కూడా నివేదికలో చేర్చలేదని కూడా ఆగ్రహం. ఫేక్ రిపోర్టును ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్. ఉభయ సభల్లో తీవ్ర గందరగోళం. ఉభయ సభలు వచ్చే నెల 10వ తేదీకి వాయిదా. మార్చి 10 నుంచి 4 దాకానైతే ఒక బడ్జెట్ సమావేశాలు ఉంటాయని కూడా ఒక వార్తనైతే చూడవచ్చు. ఇక ఏఐ పాఠాలు, ఉద్యోగులకు శిక్షణ, 500 ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులకు తర్ఫీదు, CM Revanth Reddy. AI foundation academy advantage Telangana ద్వారా నిర్వహణ. ఇక telangana ప్రభుత్వం మైక్రోసాఫ్ట్ సంస్థ భాగస్వామ్యంతో ఏర్పాటైన AI foundation academy advantage Telangana కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని 500 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై శిక్షణ ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. పరిపాలన, ప్రజాసేవలోను ఏఐ సాంకేతికతను వినియోగిస్తామని చెప్పారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్రంలో 1.2 లక్షల మందికి ఏఐ సాంకేతికతలో శిక్షణకు 3 కొత్త కార్యక్రమాలను మైక్రోసాఫ్ట్ అనేది ప్రారంభించింది. సంస్థ కార్యకలాపాల విస్తరణలో భాగంగా హైదరాబాద్ గచ్చిబౌలిలో కొత్తగా నిర్మించిన భవనాన్ని సీఎం గురువారం అయితే ప్రారంభించారు. అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా అయితే ప్రభుత్వం అయితే ఒక కొత్త తరానికి అవకాశాలు కల్పించాలి, కొత్తతనం కూడా యువతకు అనేక రకాలుగా అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ సర్కార్ అయితే ముందుకు వెళ్తుందని కూడా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఏఐ టెక్నాలజీ ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్నదంతా కూడా ఏఐ టెక్నాలజీ తోటి నడిచేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి, అంటే మనుషులు కూడా వర్క్ చేస్తున్నటువంటి తరుణంలో కూడా కొంచెం టెక్నాలజీని యూజ్ చేసుకొని ఆ యొక్క పరిజ్ఞానంతో ఇంకా కొంత సరికొత్త ఆవిష్కరణ అయితేనేమి, అదేవిధంగా సరికొత్త యాప్స్ అయితేనేమి, సరికొత్త పరిజ్ఞానాన్ని తీసుకోవడమే, అదేవిధంగా విద్యార్థులు అదేవిధంగా యువత కూడా తీసుకురావడానికి కోసమే ఇది చేస్తున్నామని కూడా, అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా అనేక రకాలుగా అండగా ఉంటామని కూడా వారైతే చెప్పడం జరిగింది. ఇక మీరు అడిగినన్ని ఇల్లు ఇవ్వం, ఇందిరమ్మ పథకానికి కేటాయింపులు అంతంతే telangana కైతే కేంద్రం షాక్. పట్టణ ప్రాంతాలను పెంచి భారీగా నిధులు పొందాలనుకున్న రాష్ట్రం ఆశలపై నీళ్లు, 10 లక్షల యూనిట్లు, 15,000 కోట్ల నిధులు ఇవ్వాలని కూడా రాష్ట్రం అయితే ప్రతిపాదనలు అయితే చేసినట్లుగా అర్థమవుతుంది. సో ఇప్పటికే ఆశావాహులంతా కూడా ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే కడు పేదరికంలో ఉన్నటువంటి, అంటే గుంట భూమి లేకుండా ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఒక ఆశాభావంతో అయితే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిజంగా ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు మేము జీవిస్తాం అని కూడా వాళ్ళైతే అంటున్న తరుణంలోనైతే ఇక కొన్ని మాత్రానికే కేటాయింపులు ఇస్తామని కూడా కేంద్ర సర్కార్ అయితే చెప్పడంతో ఇప్పుడైతే కొంచెం అయితే ప్రజల్లోనైతే ఆందోళన అయితే ఒకటైతే మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొకటి 19న telangana భవన్కు kcr brs రజతోత్సవాల నిర్వహణ, పార్టీ సభ్యత్వ నమోదు, సంస్థాగత నిర్మాణం వంటి అంశాలపై చర్చించేందుకు ఆ పార్టీ అధినేత చంద్రశేఖరరావు సుదీర్ఘ విరామం తర్వాత ఈ నెల 19వ తేదీన పార్టీ కేంద్ర కార్యాలయం telangana భవన్కి అయితే వెళ్ళనున్నట్లుగా అయితే మనకైతే అర్థమవుతుంది. అంటే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు కూడా చేసే అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని కూడా మాజీ ముఖ్యమంత్రి kcr విమర్శించినట్లుగా తెలుస్తోంది. ఇక కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రకటించిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసేలా ఒత్తిడి పెంచాలని బీఎస్ శ్రేణులకైతే అతను పిలిపించినట్లుగానైతే మనకు వార్తనైతే వస్తుంది. సో ఏది ఏమైనా కూడా అంటే ఈ యొక్క telangana భవన్కు ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి kcr ఉన్నారు. ఆ రావడం పట్ల అయితే కూడా ఒక కార్యకర్తలనైతే ఒక సంతోషం అయితే ఉండడం. అసలు ఇన్ని రోజులు kcr సైలెంట్ గా ఉండడానికి గల కారణాలు ఏంటిదని కూడా ప్రతి ఒక్కరి మెదడులోనైతే ఒక ప్రశ్న అయితే మెదులుతున్న పరిస్థితి. నిజంగా ఈ బయటకు రావడంతో ఈ telangana భవన్కు రానున్న నేపథ్యంలో కార్యకర్తలకు ఎలా దిశానిర్దేశం చేయనున్నారు, అదేవిధంగా కార్యకర్తలకు ఎలా ధైర్యం చెప్పనున్నారు అనేది కూడా ఇప్పుడైతే చాలా మంది ఆతృతతో ఎదురు చూస్తున్న పరిస్థితి. నిజంగా మరి కాంగ్రెస్ ను గట్టి దెబ్బ కొట్టాలని మరి brs అధినేత kcr భావించాడా? అదేవిధంగా అతని ఆలోచన ఎలా ఉన్నాయి? ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నాడు, అదేవిధంగా ఇప్పుడు 19వ తారీఖు telangana భవన్కు రాబోతున్న వెనుక గల కారణాలు ఏంటిది అనేది కూడా ప్రత్యేకంగా అటు brs శ్రేణులతో పాటు అదేవిధంగా ఇటు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలంతా కూడా అనుకుంటున్న పరిస్థితి. అంటే మొన్నటికి మొన్నంత నిరాశలో ఉన్నటువంటి ఈ యొక్క brs కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళీ ఏమైనా పాజిటివ్ ఎనర్జీని ఇవ్వబోతున్నారా? స్థానిక సంస్థల్లో ఇలా చేయండి, ఇలా చేస్తే బాగుంటుంది అనే విషయాలను మరి ఏమన్నా ఆ యొక్క brs సంబంధించి ఆ శ్రేణులకు తెలియజెప్పే ప్రయత్నంలో మరి kcr అయితే ఉన్నారనేది కూడా ఇప్పుడైతే చర్చనీయాంశంగా మారింది. అంటే సైలెంట్ గా ఆల్రెడీ ఇప్పటికే చెప్పడం జరిగింది kcr గారు అయితే, అంటే కొడితే దెబ్బ మామూలుగా ఉండదనే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. మరి అతను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన ప్రకారమే మరి రానున్న రోజు అంటే 19వ తారీఖు మరి అందులో ఏమైనా ట్విస్ట్ ఉండబోతుందా? నిజంగా మరి అంతకుముందు ఉన్నటువంటి రహస్య భేటీకి అదేవిధంగా వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే విషయాలను అయితే రానున్న రోజులైతే తెలిసే అవకాశం ఉంది. సో ఆ యొక్క టైటిల్ను, ఆ యొక్క డైలాగ్ ఉద్దేశించి మరి kcr ఆ రోజు ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారని కూడా చూడాల్సిందే. సో ఇది ఇప్పటికున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.